నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్న వ్యక్తి గురించి చెప్పాలి అంటే సాధారణంగా ముందు అసలు ఈ మధ్య కాలంలో మంత్రం జపం వీటి గురించి మనం ఏం మాట్లాడుకుంటున్నాము అసలు నిజంగా ఎంతవరకు నమ్ముతున్నాము నిజంగా ఈ జపం కానీ మంత్రం కానీ చేస్తే ఫలితం ఉంటుందా ఇలాంటి అపనమ్మకాలు సందేహాలు ఎన్నెన్నో ఉన్నాయి కానీ ఇప్పుడు మన ముందున్న వ్యక్తి గురించి ముందుగా చెప్పాలి అంటే ఆయన మహాలక్ష్మి దీక్ష జపం ఒక కోటి మంత్ర దీక్ష కంప్లీట్ చేసుకున్నారు గాయత్రి మంత్ర జపం ఒక కోటి కంప్లీట్ చేసుకున్నారు ఈ విధంగా ఆయన ఒక క్రియాయోగిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు నిజంగా ఆయనకు మించి ఈ మంత్ర దీక్షల గురించి కానివ్వండి ఈ జపాల గురించి కానివ్వండి ఇంకెవ్వరు అంత బాగా చెప్పలేరేమో అనిపించింది అందుకే వారినే కూర్చోబెట్టాను నా ముందర ఈరోజు ఆ విషయాలన్నీ మీ అందరికీ సవివరంగా వివరించేందుకు గాను ఇంకెందుకండి ఆలస్యం వారెవరు అంటే ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు వారితో మాట్లాడి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి నమస్కారం అండి ఖడ్గమాల స్తోత్రం యొక్క వివరణ ఇది మనం చేసుకోవటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి తప్పకుండా ఈ లలితా సహస్వం బ్రహ్మ విద్య అంటారు శ్రీ విద్య అంటారు అందులోని నాలుగు భాగాల్లో ఈ ఖడ్గమాల అనేటువంటిది ఒక విభాగం అంటే అష్టోత్తరము నూట ఎనిమిది నామాలది ఒకటి సహస్రనామాలు ఎలాగున్నాయి మహాయాగము అంతర్యాగం అంటే మంత్రంతో చేసేదాన్ని అంతర్యాగం అంటారు దానికి త్రిశతి పంచదశి మంత్రము ఇకపోతే రహోయాగ అని లలితా సహసనామంలో ఒక నామం వస్తుంది ఏంటంటే ఈ రహోయాగము అని అడిగితే దాన్నే క్రియాయోగం అంటారు అదే లలితా సహస్రనామం ద్వారా కూడా అందరూ క్రియాయోగం ఆచరించుకోవచ్చు తెలియదు ఇప్పటివరకు ఎవరి అందుకే దానికి ఒక సపరేట్ గా ఈ లలిత ఈ ఖడ్గమాలకి వ్యాఖ్యానం ఉంటుంది అంటే వివరణ ఖడ్గమాల నామాలు ఓ నూట ఎనభై నామాలు ఉంటాయి కేవలం నామాలని పఠించినా కూడా తొమ్మిది సార్లు చేయాలి ఖడ్గమాలని పారాయణం ఒకసారి చేయడానికి పారాయణం వాళ్ళ వాళ్ళ టైం బట్టి ఉంటుంది మామూలుగా ఓ ఐదు ఐదు నిమిషాలు అయిపోతుంది ఓకే ఒక వన్ అవర్ ప్రాక్టీస్ అయితే ఐదు నిమిషాల్లోనే అయిపోతుంటుంది ఓకే అదే దానికి యాసిడ్ పెట్టుకొని మనం ఎంతసేపు అన్నవసరాన్ని బట్టి వాళ్ళకి తొమ్మిది రోజుల్లో ఫలితం కావాలి అన్న వాళ్ళు నవరాత్రులో మాత్రం తొమ్మిది సార్లు రోజుకి తొమ్మిది సార్లుగా పారాయణ చేస్తారు అదొక నియమం ఓకే అదే కట్గమాలకి అది ఆ నియమం అనమాట ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా వాళ్ళకి ఎప్పుడు సమయం కుదిరినప్పుడు అప్పుడు చేసుకోవచ్చు రోజు తొమ్మిది సార్లుగా చేసి అమ్మవారిని ప్రార్థన చేస్తే మనకి మనకి ఏ కష్టం ఉన్నామో ఆ కష్టం నుంచి బయటపడేస్తుంది అంటే ఇది ప్రామాణికంగా శివాజీ మహారాజ్ ఖడ్గము అంటే దీన్ని మొట్టమొదట ఉపయోగించుకున్నటువంటి వాళ్ళు ఎవరు అంటే శివాజీ మహారాజ్ అక్కడ ప్రామాణికంగా పదహారు వందల డెబ్భై ప్రాంతంలో అక్కడ శిలాశాసనాలు కూడా ఉన్నాయి మ్యూజియం కూడా ఉంటుంది మనం వెళ్ళి తెలుసుకోవచ్చు సమర్థ రామదాస్ వాళ్ళ గురువు వాళ్ళ గురువు ఆజ్ఞానుసారంగా ఆయన ఒక నవరాత్రులు అక్కడ చేశారు చేస్తే ఆ అమ్మవారు ఆయన ఖడ్గాన్ని బహుకరించింది అది ప్రామాణికం అందుకని రాజు కాబట్టి ఆయన ఖడ్గం అడిగాడు మనకేంటంటే మన సమస్యల్ని ఖడ్గంలాగా ఛేదిస్తుంది అని అర్థం ఖడ్గమాల అంటే త్రికోణమాల అంటారు ఖడ్గమాల అంటే ఇది యోగ ధ్యాన పద్ధతిలో క్రియాయోగానికి సంబంధించినటువంటిది ఈ నామాల్లో ఆయా రహస్యాలన్నీ ఉన్నాయి ఈ ఖడ్గమాల నామంలో దీంట్లో ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీందే మొట్టమొదటి నామమే మంత్రం ఇచ్చేసారు ఖడ్గమాల్లో నామమే మొట్టమొదటి నామమే మంత్రం దానికి ముందు ధ్యాన శ్లోకంలో చివరి లైన్లో ఉంటుంది మూలమంత్రం అని యథాశక్తి మూలమంత్రం అని ఉంటుంది ఏం మంత్రాన్ని పఠించాలి మన ధ్యాన శ్లోకం చదువుతున్నాడు చివరి లైన్లో రాసి ఉంటుంది యథాశక్తి మూల మంత్రం యథాశక్తి మీకు ఎంత శక్తి ఉంటే అంత చదువుకోవచ్చు అని కానీ ఏ మంత్రం అంటే మొదటి నామే కట్గమాలలోని మొట్టమొదటి నామం ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం ఔం నమ త్రిపుర సుందరియే ఆ తర్వాత నుంచి ఈ మంత్రం చేసుకున్నటువంటి వాళ్ళు కొంతకాలం అయిన తర్వాత దీన్ని షడంగములు అంటారు అంటే వివరాత్మకంగా మంత్రానికి అంగాలు ఉంటాయి షడంగాలని ఆరు దాన్ని న్యాసం అంటారు న్యాసపూర్వకంగా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం గురుద్వారా అది అప్పుడు పరిపూర్ణం అవుతుంది అనమాట మొదట మామూలుగా నియమంగా కర్లేదు చదువుకోవచ్చు తొమ్మిది సార్లు చదువుకొని మన కష్టం నుంచి బయటపడచ్చు ఆ తర్వాత మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి అంటే ఈ మంత్రాన్ని నేను కొన్ని రోజుల నుంచి చేయాలనిపించింది ఉపదేశంగా తీసుకొని ఆ తర్వాత షడంగములు ఆరు ఏంటంటే ఆ నామాల్లోనే వస్తుంది నెక్స్ట్ నామమే హృదయాదేవి శిరోదేవి శిఖాదేవి నేత్రదేవి కవచదేవి అస్త్రదేవి ఇవి ఆరు నామాలు ఇది ఖడ్గమాల యొక్క ముఖ్యమైన ఉపయోగము అందులో తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే ఖడ్గమాల యొక్క ప్రయోజనము అంటే ఏ మంత్రం గొప్పదో ఇదే కావచ్చు మంత్రం దానికి ఆరు అంగాలు ఉంటాయి న్యాసపూర్వకంగా ఆ న్యాసాలని ఇందులో వివరాత్మకంగా అమ్మవారి ఇచ్చింది అంటే అమ్మవారిని ఎక్కడ పూజించాలి మొట్టమొదటి ఎలా పూజించాలి హృదయాదేవి హృదయంలో నువ్వు అమ్మవారిని ధ్యానించు అందుకని ఇది యోగ ధ్యాన క్రియాయోగ సంబంధమైనటువంటిది కడ్గమాలే అందుకని ఎవరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారో క్రియాయోగం కానీ ధ్యానం కానీ వాళ్ళందరూ ఈ కడ్గమాన నామాలని చదువుకుంటూ ఉండొచ్చు ఆ తర్వాత గురుద్వారా ఈ మంత్రాన్ని స్వీకరించవచ్చు ఆ తర్వాత ఈ అంగాల్ని కూడా స్వీకరించి దాంట్లో ఆ రహస్యాలన్నీ ఉన్నాయి అంటే హృదయంలో ఎలా ప్రాణాయామపూర్వకంగా కుంభకం చేయాలి హృదయాదేవి అంటే హృదయ కుంభకం శిరోదేవి అంటే శిరోభాగంలో కుంభకం చేయడం యోగంలో కదా ప్రాణాయామం యోగం యోగ పద్ధతిలో దీన్ని ఎలా ఆచరించాలి అని రహస్యాలన్నీ అందులో ఈ ఆరు నామాల్లో ఆరు వివరాల్లో ఉన్నాయి చివరికి మనకేంటి సమాధి స్థితిని ప్రాప్తి చేస్తుంది హృదయాదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి అంటే ప్రాణ చాలనం దేహం అంతా కూడా ప్రాణాన్ని తిప్పడం ఇంకా మామూలుగా మనం శ్వాసని ఇది శ్వాస అంటున్నాం కానీ లోపల ఒక ప్రాణం ఉంటేనే శ్వాస నడుస్తుంది మీరు ప్రాణాయామం చేయగా చేయగా మీకు లోపల ప్రాణం ఎక్కడుందో తెలుస్తుంది అప్పుడు ఆ ప్రాణాన్ని మంత్రపూర్వకంగా తిప్పుతారు అనమాట బీజాక్షర రూపంగా తిప్పుతారు మంత్రం మొత్తము తిప్పుతారు లేదా ఒక్కొక్క బీజాక్షరం ఉన్నాయి కదా బీజాక్షరాలు ఉన్నాయి కదా ఒక్కొక్క చక్రానికి యా రా వా అని కలకారం ఒక మూలాధార బీజాక్షరం ఆ విధంగా ప్రాణాన్ని మన దేహం అంటే ఇప్పుడు మీకు కాలు తిమ్మిరెక్కింది ఈ కాళ్ళ దగ్గర ప్రాణశాలనం లేదు అందుకని మీరు భావిస్తూ మంత్రాన్ని మనస్సుని బీజాక్షరాన్ని అక్కడ దాకా తీసుకెళ్తే ప్రాణం అక్కడ ప్రసరింపబడుతుంది మన ఆరోగ్య ప్రకారంగా కూడా అలా చేసుకోవచ్చు ఈ విధంగా కడ్గమాలని క్రియాయోగ పద్ధతిలో ఉపయోగించుకోవడానికి రహస్యంగా అమ్మవారి శ్రీ విద్యలోనే క్రియాయోగాన్ని ఇచ్చింది దాని లలితాస స్నాభంలో రహోయాగ క్రమారాధ్య తర్వాత అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ అంది అంటే బయట ఏదో మనం అవసరం కోసం అమ్మ అని రెండు రెండుసార్లు అడగాలి ఇంకా తర్వాత యోగ ధ్యాన పద్ధతిలోనే జీవితకాలం ఆచరించుకోవాలి కష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎప్పుడైనా మళ్ళీ ఒకసారి మళ్ళీ అత్యంత కష్టం ఉన్నప్పుడు బహిర్గతంగా అమ్మవారిని పూజించుకోండి కానీ మీరు ఎప్పుడూ కూడా ఈ రకమైనటువంటి దాన్ని యోగ ధ్యానంలో ఉపయోగించుకుంటే మంచిది మనకి ఇప్పుడు ఎలాగో అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి సౌందర్య లహరిని మనం ఏ రకంగా ఉపయోగించుకుంటే ఆ ఫలితం అద్భుతమైన ఫలితాన్ని మనం అందిపుచ్చుకోగలుగుతాం ఈ నవరాత్రుల్లో ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమః ఆది శంకరాచార్య పాదాంబ జన్మని ఓం నిర్నామని క్లేశ్వర నిరంజనానందఘన త్రిపురా పరమేశ్వర గగనసింధుభైరవ మహావతార్ బాబాజీ మహా విశ్వం గురుభ్యోన్నమ సచిదానందగురుభ్యోన్నమ వందే గురుపదం అవాన్మాన సగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం బ్రహ్మహస్తకుండికాహస్త శుద్ధ జ్యోతిస్వరూపిణీం గాయత్రీం వేదమాతరం హరి ఓం ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఏ రూపంగా ఆశ్రయించినా కూడా మనకి విశేష ఇస్తుంది ఈ లలితా సహస్రనామం అందరికీ తెలుసు ఈ లలితా సహస్రనామ స్తోత్రం తెలుసు నూట ఎనభై మూడు స్తోత్రాలతో చదువుతారు పారాయణం చేస్తారు ఈ నూట ఎనభై మూడు స్తోత్రాల యొక్క వివరణయే సౌందర్య లహరి అంటే రెండు రెండు శ్లోకాలకి ఒక పద్యంగా ఒక అక్కడిచ్చారు వంద వంద శ్లోకాలు ఉన్నాయి ఇక్కడ శ్లోకాలు అంటారు ఇందులో రెండు చరణాలకి రెండు స్తోత్రాలకి ఒక్కొక్క శ్లోకం అంటే అక్కడ వివరంగా అక్కడ వివరంగా ఉంది ఓకే అందుకని ఇక్కడ ఇందులో ఈ లలితాశ్రనాభంలో మంత్రం ప్రధానం అందుకని ఈ మూల మంత్రం ఏముందో ఈ మూలమంత్రం యొక్క వివరణ సౌందర్య లహరలో ముప్పై రెండో శ్లోకంలో ఇచ్చారు అమ్మవారు అంటే శ్రీచక్రం అమ్మవారు అంటే రాజరాజేశ్వరి శ్రీ మహా త్రిపుర సుందరి పేర్లు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వస్తుంది ఏదైనా ఒకటే ఏ పేరైనా సమానమే అమ్మవారు అన్న శ్రీచక్రమన్నా మానవ దేహం అన్న ఒకటే మానవ దేహంలో తొమ్మిది భాగాలు ఉన్నాయి అంటే తొక్ చర్మము రక్తము మాంసము మేధ అస్థి ఎముకలు ఈ ఐదు భాగాలు శక్తి అంటారు పైన నాలుగు భాగాలు శుక్ల ఓజస్సు ప్రాణము మజ్జ ఈ నాలుగు భాగాల్ని ఈశ్వరుడు అంటారు అంటే మన శిరోభాగం అనమాట అందుకని మన ప్రాణం ఎక్కడుంది మొట్టమొదటిది అసలుది పైన ఉంది ముఖ్య ప్రాణం అంటారు అది ఆ ప్రాణం ఉంది కాబట్టి మనం ఎగ్జిస్ట్ అవుతున్నాం అందుకని దాన్ని ఈశ్వరుడు అంటారు మన శక్తి కావాలి ప్రాణం ఉంది కానీ మనం బెడ్ మీదనే ఉన్నాం కోమాలో ఉన్నాడు లాభం ఏముంది అందుకని ఇది అందుకని దీన్ని ఈ రకంగా ఈ మంత్రానికి ముప్పై రెండవ శ్లోకంలో ఈ పంచదశీ మంత్రం యొక్క వివరణ ఇవ్వబడింది కాహ్రీం లాహ్రీం సా ఖా లాహ్రీం అని ఆ పంచదశీ మంత్ర వివరణ సౌందర్య లహరి ముప్పై రెండో శ్లోకంలో ఉంది అలాగే మనకి శ్రీచక్రం అమ్మవారు అంటే శ్రీచక్రం మానవ దేహంలోని ఈ తొమ్మిది భాగాలు దీని వివరణ ఇరవై రెండో శ్లోకంలో శ్రీచక్రం యొక్క వివరణ అంతా ఇచ్చి ఇవ్వడం జరిగింది అందుకని ఈ స్తోత్రాలు ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో దీనికి అర్థం తెలవాలి అనుకున్న వాళ్ళు ఆ సౌందర్యలహరి పారాయణ చేయాలి పారాయణ చేస్తూ ఉంటారు తర్వాత మన అవసరానికి మరి మన కష్టాలు తీరాలి కదా అందుకోసం సౌందర్య లహరిలో మొదటి శ్లోకం బీజం ఎనిమిదవ శ్లోకం శక్తి మూడవది ఇరవై ఏడవ శ్లోకం కీలకం కేవలం మీరు మూడు సౌందర్యలహరిలోని శ్లోకాలని అంటే దానికి నియమం నలభై అలా ఉంటుంది అంటే మొట్టమొదట మీకు ఈ ముందు ఏ ఏ అవసరం ఉందో ఫలస్థుతి ఉంటుంది అందులో మీకు ఏది అవసరమో ముందు ఏది అవసరమో దాని గురించి ఒక నలభై రోజులు ఆచరించండి తర్వాత గ్యాప్ తీసుకోండి మళ్ళీ ఇంకొక నలభై రోజులు ఇంకొక అవసరం గురించి చేయండి మన మొత్తం యావత్ జీవితానికి మూడే అవసరాలు ఉంటాయి ఆ మూడు అవసరాలు లహరిలో తీరిపోతాయి అంత గొప్పది దాన్నే మంత్ర యంత్ర తంత్రంగా కూడా మనకు అందులో ఇచ్చారు ఈ రకంగా లహరిలో కేవలం మీరు ఒక మూడు శ్లోకాలని ఒక్క శ్లోకాల్ని మీ సమయానుసారంగా జీవితకాలంలో ఆచరించగలిగితే ఈ రకంగా నవరాత్రుల్లో పది రోజుల్లోనూ ఒక శ్లోకాన్ని మీరు కనుక ఆశించగలిగితే జన్మధన్యం అవుతుంది మన అవసరాలు విశేషంగా ఇంకా వేరే వేరే ఏ అవసరాలు లేకుండా తీర్ తీరడం జరుగుతుంది ఆ రకంగా అందులో ప్రధానమైన మూడు శ్లోకాలు ప్రతిదానికి బీజము శక్తి కీలకం అని ఉంటాయి ఏ స్తోత్రమైనా ఇవే ఇవైనా భగవద్గీతకు కూడా అంతే అందుకని అందులో బీజమేమో మొదటి శ్లోకం శివశక్త్యాయుక్తం శక్తి ఏమో రెండోది ఎనిమిదో శ్లోకం మధ్య అని మూడోది జపో జల్ప శిల్పహ అని ఇరవై ఏడో శ్లోకం ఈ మూడు పేర్లు గుర్తుంటే చాలు నంబర్లు గుర్తుంటే చాలు మన జన్మ ధన్యమైపోతుంది అంటే మొదటి దాంట్లో ప్రాప్తి రెండో దాంట్లో జనన మరణ భయం నివృత్తి మూడో దాంట్లో జన్మ రాహిత్యం ఆత్మసాక్షాత్కారం ఈ రకంగా సౌందర్య లహర్లో ఆశంకరాచార్యులు లోకానికి అందించారు దాన్ని ఈ లలిత ఈ నవరాత్రుల్లో కూడా మనం ఆచరించుకోవచ్చు అదేవిధంగా సౌందర్య లహర్లో మూడో శ్లోకం ఉంది అవిద్యానాస్థిమిరమిరో ద్వీప నగరి జడానాం చైతన్య స్థవక స్థుతి దరి దరిద్రాం చింతామణిని గుణునికా జన్మ జలదో నిమగ్నాణం ధ్వంస్తామురపు వరాహస్యవతి దానికి అమ్మవారు నాకు దర్శనమిచ్చి ఈ మూడో శ్లోక యంత్రాన్ని ఈ విధంగా ఇచ్చిందా అంటే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క యంత్రం ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క యంత్రం ఉంటుంది ఓకే మామూలుగా వేరే వాళ్ళైతే ఆ పుస్తకంలో ఉన్న ఆ యంత్రాన్ని కూడా ఆచరించుకోవచ్చు నా ద్వారా నా నా పుస్తకం ద్వారా చదివిన వాళ్ళు కానీ దాని ఇంట్లో పూజా మందిరంలో కూడా దాన్ని ప్రామాణికంగా తయారు చేయించాం ఈ రెండు దీంట్లో ఇది మనం ధ్యానంగా కూడా ఒక గోడ మీద పెట్టుకొని మనం దీన్ని ధ్యానంగా కూడా ఉపయోగించుకోవచ్చు అయితే మరి నియమాలు మరి యంత్రం అంటే నియమాలు పాటించాలి అనే కొంత భయ సందేహం ఉన్న వాళ్ళకి మనం పరుసులో పెట్టుకునే వీలుగా ఈ చిన్నది ఇది కూడా తయారు చేయించాం ఓకే ఇది ఎవరైనా వాళ్ళైతే జేబులో పెట్టుకోవచ్చు పరుసులో పెట్టుకోవచ్చు దీనికి ఏ నియమంతో పని లేదు ఇది ఓకే ఇది ఒక స్టిక్కర్ లాగా మనం ఉపయోగించుకోవచ్చు అదే ఇది ప్రామాణికంగా ఇదే పూజా మందిరంలో ఉంచుకుంటారు ఇదేమో ఏ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు మెడిటేషన్గా మనం యోగ ధ్యాన పద్ధతిలో కూడా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు ఈ విధంగా ఈ సౌందర్య సౌందర్యలహరిలో క్రియాోగానికి సంబంధించిన కూడా యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది శ్లోకాల్లో అమ్మవారిని కళ్ళని వర్ణిస్తూ అలా దేహంలోని భాగాల్ని వర్ణిస్తూ ఆశంకరాచార్యులు క్రియాయోగం కూడా అందులో ఇవ్వబడింది సర్వ విద్యలు కూడా సౌందర్య లహరిలో ఉన్నాయి ధ్యానం ఉంది యోగం ఉంది మన ఐహికమైనటువంటి అవసరాలు ఉన్నాయి అందుకని భోగ మోక్షకరీ విద్య అని శ్రీ విద్య అంటే అర్థాన్ని అమ్మవారి విద్యను కానీ లలితాసహసనామం కానీ భోగ మోక్షకరి విద్య మొట్టమొదట మన అవసరాలని తీరుస్తుందమ్మ తద్వారా మనకి జన్మ రాహిత్యాన్ని కూడా కలగజేస్తుంది ఏ విధంగా జనన మరణ భయం పోతే జన్మరాహిత్యమే అంతే ఈ రకంగా ఈ సౌందర్యాలని అందరూ ఉపయోగించుకోండి వేరే వాళ్ళకు కూడా తెలియని వాళ్ళకి సహాయం చేయండి వాళ్ళు ఏ కష్టంలో ఉన్నా కూడా ఈ విధంగా మన దేహాన్ని తొమ్మిది భాగాలని కూడా కాపాడుకోవచ్చు ధన్యవాదాలండి and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream, subscribe to I dream. so subscribe to i dream media iDream i dream ki i dream team under huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe పీజ్ సబ్స్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కాలాల చానెల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తిరిగిపోతే లేదు మీరైతే గంట గుర్తు కొట్టరు మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్క్రిబ్ టు ఐ డ్రీమ్ సబ్ టూ ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లస్క్రిబ్ ఐ డ్రీమ్ ఐ డోట్ ఫోగట్ సబ్స్క్రిబ్ టు ఐ